పిన్నెల్లి రామకృష్ణ కదా, ఈవీఎంలు బ్రేక్ చేసిన వాడిని అరెస్ట్ చేయకండి, ఎలక్షన్ వరకు కౌంటింగ్ దగ్గరికి ఆయన వెళ్ళనివ్వండి అంటే అర్థమేంటి? ఇప్పుడు చేసింది సరిపోలేదు, ఇంకా ఎక్కువ దారుణాలు చేయండి రా. ఇప్పుడు వందల మందిని అరెస్ట్ చేసాం సరిపోలేదు, ఇంకా వేల మందిని అరెస్ట్ చేయించండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో న్యాయం లేదు, ఇంకా ఎక్కువ అన్యాయాలు చేయండి, అవినీతి చేయండి. ఈరోజు వీధి వీధికి నరహత్యలు పెరిగిపోవడానికి కారణం ఈ క్రిమినల్స్ని, పెద్ద క్రిమినల్స్ ప్రొటెక్ట్ చేయడం, పొలిటీషియన్స్ వారికి ఈజీగా బెయిల్స్ రావడం, చట్టం తను పని చేసుకుంటూ పోద్దంటాడు. నత్త ఎక్కడ చట్టం పని చేసుకుంటూ. ఒరే ఎదవా, చట్టమే తను పని చేసుకొని పోతే నీలాంటి దుష్టులు దుర్మార్గులు బయట ఎందుకుంటారు? దొంగలు, గజ దొంగలు, దోపిడీదారులు. మీ పాపం పండింది. కేఏ పాల్ని దేవుడు పంపాడు. దానికి మరొక రుజువు ఇదే. నాకు ఎలక్షన్ సింబల్ ఎవరట, ఫైట్ చేసి తెచ్చుకున్నావా లేదా? స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారట, ఫైట్ చేసి ఆపానా లేదా? ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లో పెడతారట, ఫైట్ చేశాను, ఫోర్త్ ఫేజ్కి తీసుకెళ్ళావా లేదా? అవసరమైతే మరల విశాఖపట్నం ఎలక్షన్ పెట్టిస్తాం, ఎవరినైనా సస్పెండ్ చేయిస్తాం. నేను లెటర్ రాసిన తర్వాతే ముగ్గురు ఎస్పీలు ఈ రోజు కనుక మొదట చెప్తున్నా, నేను లెటర్ రాశాను, ఎవరిని కళలో కలిశాను, సో ఢిల్లీ వెళ్ళిపోయాను రాత్రి రాత్రి ఫోర్టీన్త్ని, చాలా మందిని సస్పెండ్ అయ్యారు. ఆ తర్వాతే నిన్న నాది లిస్టు చేయను అన్న తర్వాత పదిన్నర పన్నెండు గంటల వరకు డిసప్పాయింట్ అయ్యారు బాబు. అమెరికా నుంచి వచ్చాను, అది కూడా మీకు చెప్పలే.